రాసుల ఆధారంగా మనం ఒక వ్యక్తి యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది చెప్పడంతో పాటుగా మనిషి తీరు, ప్రవర్తన ఎలా ఉంటుందనేది కూడా చెప్పవచ్చు. రాసుల ఆధారంగా ఈరోజు కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. కొన్ని రాసుల వారు వ్యక్తులను సులువుగా నమ్ముతారు. కొన్ని రాసుల వారు మాత్రం అస్సలు ఇతరులను నమ్మడానికి ఇష్టపడరు, చాలా దూరంగా ఉంటారు. అయితే ఒక వ్యక్తిని సులువుగా నమ్మి ఆ తర్వాత బాధపడే రాసుల వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాసుల వారు ఇతరులను నమ్మి బాధపడతారు. మీనరాశి. మీనరాశి వారు ప్రతి ఒక్కరికి అవకాశాన్ని ఇస్తారు. అవసరం లేని వారిని కూడా అవకాశాలు ఇచ్చి అనవసరంగా దగ్గరవుతారు. ఆ తరువాత బాధపడతారు. అలాగే మనుషులు మారుతారు అని పదే పదే అవకాశాలు ఇస్తారు. చివరికి చాలా ఇబ్బందుల్ని ఎదురు ఎదుర్కొంటారు, చాలా బాధపడతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కూడా సులువుగా ఇతరులని నమ్ముతారు. ఆ తర్వాత బాధపడతారు. కర్కాటక రాశి వారు వన్ సైడ్ రిలేషన్షిప్లో కూడా ఎక్కువసేపు ఎదురు చూస్తారు. ఎంతో మంచిగా ప్రవర్తిస్తారు. కానీ ఎదుటి వాళ్ళ నుంచి అంతే మంచిని పొందలేకపోతారు. పదే పదే ఈ రాశి వారే త్యాగాలు చేస్తూ ఉంటారు. చివరికి బాధపడుతూ ఉంటారు. తులారాశి. తులారాశి వారు రిలేషన్షిప్లో ఎంతో నిజాయితీగా ఉంటారు. ఇతరుల పట్ల ఎంతో ఇష్టాన్ని చూపిస్తారు. ఎప్పటికైనా వారు మారతారని ఎదురు చూస్తారు. అయినప్పటికీ చివరికి ఇతరుల కారణంగా బాధపడతారు. నమ్మి చాలా సఫర్ అవుతారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారి విషయానికి వస్తే ఈ రాశి వారు కూడా ఇతరులను సులువుగా నమ్మి తర్వాత బాధపడతారు. ప్రతి ఒక్కరూ కూడా వారిలా స్వచ్ఛంగా ఉండరని తెలుసుకోలేకపోతారు. తక్కువ కాలంలోనే ఎక్కువ మాటల్ని పంచుకుంటారు. పదే పదే అవే తప్పుల్ని చేస్తారు. అనవసరంగా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. మేషరాశి. మేషరాశి వారు కొన్ని కొన్నిసార్లు తప్పు వ్యక్తులతో ట్రావెల్ చేస్తారు. అందరూ వీరిలా నిజాయితీగా స్వచ్ఛంగా ఉండరు అని తెలుసుకోలేకపోతారు. చివరికి ఇతరుల నుంచి దూరమైన తర్వాత బాధపడతారు.